viksit Bharat Yatra ప్రారంభం కానుంది. ఈ యాత్రను గవర్నర్ తమిళసై ప్రారంభించనున్నారు. మొత్తం 13,000 సెంటర్లలో రోజుకు 2 సెంటర్ల చొప్పున ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ వికసిత భారత్ సంకల్ప యాత్రలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో పాటు కేంద్ర ప్రభుత్వ అధికారులు సైతం పాల్గొంటారు. పలువురు బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పథకాలను ప్రజలకు వివరించడమే ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ దేవిక లైవ్ ద్వారా అందిస్తారు. దేవిక, చెప్పండి, వికసిత్ భారత్ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
గురు 2024 కల్లా భారత్ను అగ్రదేశంగా నిలిపే ప్రయత్నాల్లో భాగంగా ఒక ముఖ్యమైన యోజనను భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగా వికసిత భారత్ పేరుతో దేశమంతటా యాత్ర, వికసిత భారత్ యాత్రల పేరుతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. దీనికి సంబంధించి తెలంగాణలో కూడా రేపటి నుంచి జనవరి 26 వరకు కూడా వికసిత భారత్ యాత్రలు అయితే కొనసాగనున్నాయి. మొత్తం 163 వాహనాలు 40 రోజుల పాటు దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా తిరగనున్నాయి. రోజుకు 2 సెంటర్లలో కార్యక్రమాలు, మొత్తం 13,000 సెంటర్లలో ఈ వికసిత భారత్ సెంటర్ల కేంద్రంగా యాత్ర అయితే కొనసాగనుంది. అయితే దీనికి సంబంధించి తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పూర్తిగా పార్టీ పరంగా సహకరించాలి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమానికి అనేసి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో, state chief BJP chief Kishan Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ కార్యాలయంలో సుదీర్ఘంగా ఒక సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నేతలు, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇన్ఛార్జ్ తరుణ్ చుక్ అలాగే కిషన్ రెడ్డి వాళ్ళకి అంటే కార్యక్రమం గురించి, ఆ యాత్ర గురించి ఎలా సహకరించాలి అనే దానిపైన, యాత్రలను సక్సెస్ చేయాలి కేంద్ర ప్రభుత్వం తీసుకునే కార్యక్రమాన్ని వాళ్ళకు దిశానిర్దేశం చేయడం అయితే జరిగింది. పదేళ్లలో మోదీ అండ్ ఎన్డీఏ సర్కారు ఏర్పడి మోదీ ప్రధానమంత్రి అయిన ఈ పదేళ్లలో దాదాపు 9.5 ఏళ్లలో అనేక కార్యక్రమాలు, అనేక పథకాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. వీటన్నింటినీ కూడా ముఖ్యంగా ఇటీవల ఒక ప్రతిష్టాత్మకంగా విశ్వకర్మ యోజనను కూడా పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దీనికి సంబంధించి కూడా ఇవన్నీ కూడా అన్ని పథకాలకు, కేంద్ర ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారులను చేయడం, కొత్త వాళ్ళని ఎన్రోల్ చేయడము, లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళడము, ముఖ్యంగా ఓవరాల్గా భారతదేశ అభివృద్ధి 2024 కన్నా ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగా కాక అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను నిలపడమే లక్ష్యంగా ప్రధాని అలాగే కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తోంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని కిషన్ రెడ్డి పార్టీ నాయకులకు, ముఖ్య నేతలకు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ అంటే డిపార్ట్మెంట్స్కి సంబంధించి సెంట్రల్ దీనికి సంబంధించిన అధికారులైతే ఈ కార్యక్రమాల్లో విజయవంతం చేసే దిశగా ఈ సంకల్ప భారత సంకల్ప యాత్రలో వాళ్ళు పాల్గొంటారు. అయితే రాష్ట్ర ప్రభుత్వము ఏ మేరకు భాగస్వామ్యం అవుతుందని అయితే చూడాలి. ఇవాళ జరిగిన కార్యక్రమం మాత్రం ఓవరాల్గా పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి, ఎందుకంటే కేంద్రంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం ఇది సంకల్ప యాత్రలు, వికసిత భారత్ సంకల్ప యాత్రలు. దీంతో మన భాగస్వామ్యం ఉండాలి, పార్టీ నాయకులు శ్రేణులందరూ కూడా దీన్ని విజయవంతం చేసే దిశగా సాగాలని కిషన్ రెడ్డి వాళ్ళకి అంటే సూచించడం జరిగింది. అలాగే తరుణ్ చుగ్ కూడా తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ఓబీసీ మోర్చా కార్యక్రమం, ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ ఆధ్వర్యంలో కూడా ప్రస్తుతం ఇంకా సమావేశం జరుగుతుంది రాష్ట్ర పార్టీ కార్యాలయంలో. విశ్వకర్మ యోజనను కూడా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అన్ని కుల వృత్తుల వాళ్ళకి ఒక అంటే ఆసరా ఇచ్చేలా వాళ్ళకి వాళ్ళ స్వయం ఉపాధి కల్పించే దిశగా ఈ కార్యక్రమాన్ని అయితే భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది ఇదే సంవత్సరం. దీనికి సంబంధించి ఇప్పటికే కొందరు లబ్ధిదారులుగా చేర్చింది. చాలా మంది విశ్వకర్మ యోజన కింద లబ్ధి పొందుతున్నారు. ఇంకా మరింత మందిని అన్ని అంటే విశ్వకర్మ యోజనకు వచ్చే లబ్ధిదారులందరూ అర్హులైన అందరినీ లబ్ధిదారుగా చేరుస్తూ వాళ్ళందరికీ కూడా చేయూతనివ్వాలి. తద్వారా ఆ దేశ అభివృద్ధికి అన్ని రకాలుగా ఆర్థిక అభివృద్ధితో పాటు సర్వతోముఖాభివృద్ధికి ప్రతి ఒక్కరిని, దేశంలో ఉన్న అందరినీ భాగస్వాములను చేయడము, అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించడం, కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా ఉపాధి కల్పించే పథకాలన్నీ కూడా ఈవెన్ ఫ్రీ ఉచితాలనే కాకుండా ఎన్నో పథకాలను భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది. వాటన్నిటిని కూడా సక్సెస్ చేసే దిశగా ఒక రకంగా ఒక ప్రచారం కల్పిస్తూ అలాగే అందరికీ చేరవేస్తూ గ్రామ గ్రామాన ఇల్లిల్లు చేరవేసే ఒక యోజనలో భాగంగా భారతీయ జనతా పార్టీ అయితే ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. దాదాపు 5 గంటల పాటు ముఖ్య నాయకులతో కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సమావేశం అయితే జరిగింది. అన్ని జిల్లాల నుంచి తెలంగాణ వ్యాప్తంగా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. రేపటి నుంచే కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ యాత్రలో మొత్తం 163 వాహనాలు తెలంగాణ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ అందరికీ చేరవేస్తూ అయితే వాహనాలు అయితే తిరుగున్నాయి. దీనికి సంబంధించి పార్టీ పూర్తిగా లీడ్ తీసుకోవాలని ఒక చర్చ అయితే జరిగింది. అయితే ఇందులో ఎలాంటి వచ్చే పార్లమెంటు ఎన్నికలు ఇతరత్ర రాజకీయ అంశాలు అయితే రాలేదు. కేవలం వికసిత భారత్ యాత్రలకు సంబంధించి సమావేశం అయితే జరిగింది. ప్రస్తుతం ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కూడా సమావేశం అయితే జరుగుతుంది. జిల్లాల నుంచి ఓబీసీ మోర్చా అధ్యక్షులు, ఇతర ప్రతినిధులందరూ కూడా కార్యక్రమానికి హాజరయ్యారు. ఇదే విషయాన్ని ముఖ్యంగా వికసిత భారత్ యాత్రల నేపథ్యంలోనే ఈ విశ్వకర్మ యోజనను కూడా కార్యక్రమాన్ని, స్కీమ్ని ఎట్లా సక్సెస్ చేయాలి, ఎలా లబ్ధిదారులను ఎన్రోల్ లబ్ధిదారులతో చేయించాలి, కేవలం పార్టీకి అతీతంగా, పూర్తిగా భారతీయ జనతా పార్టీ అని కాదు, పార్టీకి అతీతంగా భారతీయులందరికీ కూడా ఆ కేంద్ర ప్రభుత్వ పథకాలు అందేలా, వాళ్ళకందరికీ ఉపాధి మార్గాలు చూపించేలా, ఆత్మనిర్భర భారత్ దిశగా అడుగులేసేలా ఈ కార్యక్రమాలు, ఈ స్కీమ్లన్నీ, ఈ పథకాలన్నీ కూడా తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఎజెండాతో మాత్రం ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సమావేశం అయితే ఒక సమావేశం జరిగింది. మరొక ముఖ్య సమావేశం అయితే ఇప్పుడు జరుగుతోంది గురు.
అయితే దేవిక, ఈ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో స్థానాల కోసమే అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఈ యాత్ర చేపడుతున్నారని ఆరోపించింది కదా, దీనిపైన బీజేపీ నాయకుల వాదన ఎలా ఉంది?
ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పథకము, కేంద్ర ప్రభుత్వ ఖర్చులతో, కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న కార్యక్రమం ఇది. 40 రోజుల పాటు రేపటి నుంచి జనవరి 26 వరకు ఈ యాత్రలు కొనసాగుతున్నాయి. దీంట్లో పూర్తిగా రాజకీయాలకి ఏమాత్రం సంబంధం లేనిది. ఇప్పటి వరకైతే విమర్శలు వచ్చిన ఇదైతే లేదు. ఎందుకంటే రేపటి నుంచి, రేపు గవర్నర్ ప్రారంభించనున్నారు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పథకము, పార్టీకి సంబంధం లేదని కూడా పార్టీ అధ్యక్షుడు కూడా చెప్పిన పరిస్థితి. ఇందాక నాయకులకు, శ్రేణులకు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం కనుక బాధ్యతగా దాన్ని విజయవంతం చేయాలి అందరూ. అంటే ముఖ్యంగా ఎందుకంటే ఇది ఒక పార్టీకి ఎన్నికల్లో లబ్ధి చేసేది, ఎన్నికల పరంగా ఆలోచించేది కాదు. ప్రతి ఒక్కరూ దేశంలో ఉన్న పౌరులందరూ, దేశంలో ఉన్న యువత, ముఖ్యంగా యువత ఉపాధి కల్పించడము, కేంద్ర ప్రభుత్వ పథకాలను వాళ్ళకు తీసుకెళ్లడం, వాళ్ళని లబ్ధిదారులుగా చేయడము, తద్వారా దేశ అభ్యున్నతికి అన్ని రకాలుగా కూడా చేయాలనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అని చెప్తున్నారు. ఓవరాల్గా 2024 కల్లా అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను నిలపడమే లక్ష్యంగా అటు నరేంద్ర మోదీ కానీ ఇటు భారతీయ జనతా పార్టీ కానీ ఈ కార్యక్రమాన్ని తీసుకుందని పార్టీ వర్గాలు, కిషన్ రెడ్డి ముఖ్యంగా తరుణ్ చుగ్ లాంటి వాళ్ళు కూడా స్పష్టం చేశారు.
అయితే దేవిక, దీనికి ప్రధాన కారణంగా చూసుకుంటే కేంద్రం నుంచి బీజేపీ పెద్దలు రానున్న నేపథ్యంలో వారికి ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేయబోతున్నారు?
కార్యక్రమం ముగిసింది. తరుణ్ చుగ్ పార్టీ ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. దీనికి సంబంధించి రేపు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. యాత్ర రేపటి నుంచి మొదలు కానుంది.
Right, thank you Devika.